చూడండి ఫ్లోటింగ్ చూడండి. దర్భంగా సికింద్రాబాద్ ఎక్స్ప్రెస్ వచ్చింది, దాన్ని హైదరాబాద్ పెంచితే హైదరాబాద్లో కూడా కొంతమంది దిగితే ఇంత ఫ్లోటింగ్ పడదు సికింద్రాబాద్ .రైల్వే స్టేషన్ మీద. అదేవిధంగా ప్రత్యామ్నాయంగా సికింద్రాబాద్ స్టేషన్కి ప్రత్యామ్నాయంగా చల్లపల్లి రైల్వే స్టేషన్ కట్టిరు టెర్మినల్ని. ఇప్పుడే ఓపెనింగ్ అవుతుంది సంక్రాంతి పండగకి అది. అక్కడ కూడా కొన్ని పనులకు స్టాపులు ఇస్తుండాలి. ప్రధానంగా నార్త్ సైడ్ నుంచి ఉత్తరాది రాష్ట్రాల నుంచి వచ్చే ట్రైన్లకు స్టాప్ ఇస్తే ఈ సికింద్రాబాద్ .రైల్వే స్టేషన్ మీద భారం తగ్గుతుంది. అదేవిధంగా అందరూ కూడా ఒకటో నెంబర్ సైడే వెళ్తుర్రు మొత్తం పబ్లిక్. పదో నెంబర్ సైడ్ కూడా ఇటు కూడా కొంచెం లోకల్ బస్సులు ఇటు వచ్చేటట్టు చేస్తే ఇటు కూడా ఫ్లోటింగ్ వచ్చేస్తుంటుంది. అట్లా బాగా భారం పడుతుంది సికింద్రాబాద్ .రైల్వే స్టేషన్ మీద. అట్లా ఈ భారాన్ని తగ్గిస్తే చాలా మంచిగా ఉంటుంది. అదేవిధంగా చాలా ట్రైన్లను కూడా లింగంపల్లికి పెంచిర్రు, అయినా సరే సికింద్రాబాద్ స్టేషన్ మీద భారం అనేది తగ్గట్లేదు. అట్లా ఈ స్టేషన్ మీద భారం తగ్గించాలంటే ప్రతి ఒక్క ట్రైన్ కూడా హైదరాబాదు పెంచాలి. దర్భంగా హైదరాబాదు, అట్లా గోరఖ్పూర్ హైదరాబాదు, సికింద్రాబాద్ కాకుండా అక్కడ కూడా ఒక థర్టీ ట్వంటీ పర్సెంట్ దిగిరనుకో భారం అనేది తగ్గుతుంది సికింద్రాబాద్ స్టేషన్ మీద. ప్రతి ఒక్కరూ ఇది వాట్సాప్ గ్రూపులలో షేర్ చేస్తారని కోరుకుంటున్నా. మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, Guntur Palle Ruchulu. విజయవాడలో కూడా ఈ విధంగా పెట్టిర్రు, రాయనపాడు స్టేషన్ పెట్టిర్రు, కానీ అంతగా ఎవరు పబ్లిక్ దాన్ని ఉపయోగించుకోవట్లేదు, దూరం అయిపోయింది అది. అట్లా అక్కడ ట్రాన్స్పోర్టు బస్సులు ఉండట్లేదు, సరిగా వెహికల్స్ ఉండట్లేదు, అంతగా ఎవరు పబ్లిక్ దాన్ని ఉపయోగించుకోవట్లేదు. విజయవాడ రాయనపాడు రైల్వే స్టేషన్ ఒక ఐదారు ట్రైన్లకు స్టాప్లు ఇచ్చిర్రు. విజయవాడ వెళ్ళకుండా ఓన్లీ రాయల్ రాయనపాడు నుంచి ఏలూరు వెళ్ళిపోతాయి. హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వెళ్ళే ట్రైన్లు, గౌతమి కొన్ని ట్రైన్లకి, నాందేడ్, సంబల్పూరు ఇలాంటి ట్రైన్లకి రాయనపాడు స్టాప్ ఇచ్చారు. ఇక హైదరా విజయవాడ వెళ్ళవు కొన్ని ట్రైన్లు, కానీ అంత ట్రాన్స్పోర్ట్ ఉండట్లేదు, అక్కడి నుంచి బస్సులు ఉండట్లేదు. అట్లా ఇప్పుడు చల్లపల్లి టెర్మినల్ కట్టిర్రు, దానికి ట్రాన్స్పోర్ట్ సరిగా ఉండాలి. సిటీ బస్సులు కూడా మంచిగా ఉంటే, అందుబాటులో ఉంటే అప్పుడు అది కూడా కొంచెం కిక్ అవుతుంది స్టేషను.